ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటకంలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. టూ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఏటికి ఎదురీత, కాలానికి ఎదురీతనం అయినప్పటికీ కూడా మీకు సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి, మీకున్న తెలివితేట ఉపయోగించి మీరు పెట్టగలిగినంత ఫోర్స్ పెట్టి ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేస్తారు. చేసి మీ కార్యసిద్ధి సా సాధిస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. చికాకులు తగ్గుతాయి, బాగుంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది. సమాజం మీ మాట ఒప్పుకునేలా మీరు చేయడంలో మీరు సక్సెస్ అవుతారు ఈ సమయంలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present queen of swords, future five of wands. మీ పాస్ట్లో కొన్ని కలిసి వచ్చే అంశాలు, కొన్ని ముఖ్యమైన విషయాల్లో సమస్యలు తీరడము, అనుకూల వాతావరణము బాగుంది గతంలో. ప్రజెంట్లో క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు చెప్పాను కదా, సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి నోరు పడిపోయి ఎదుటి వాళ్ళు నోరు మూయించేసి మీ పనులు చేసుకుంటారు. కానీ అది అన్ని సమయాల్లో పనికిరాదు. ఎదుటి వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఈవేళ వాళ్ళ అవకాశం లేక వాళ్ళు మౌనంగా ఉన్నప్పటికీ కూడా మీరు అన్న మాటల్ని పడ్డవాళ్ళు ఎవరు మర్చిపోరు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల సహనం అవసరం, మౌనంగా ఉండాలి, కార్యసిద్ధి కోసం ప్రయత్నం చేయాలి. ఫ్యూచర్ కార్డులో ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది. ఇప్పుడు మాట అనేసిన తర్వాత మీరు ఫ్యూచర్లో అంతర్మథనం కొనసాగుతుంది. నేను అనవసరంగా అన్నాను, నేను అనవసరంగా మాటపడ్డానే, ఇలా చేయకుండా ఉండాల్సిందే, ఉపయోగం ఉండదు మాట జారిన తర్వాత, గుర్తుపెట్టుకోండి. అందువల్ల అనవసరంగా ఎవరితో ఏది కూడా అనవసరం మాటలు ఏమీ మాట్లాడద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా సామాజికంగా స్ట్రెంగ్త్. కుటుంబపరంగా మీకు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. మీ మాటే చెల్లాలి అనే ధోరణి కాకుండా ఇచ్చిపుచ్చుకునేలా ఉండాలి. సామాజికంగా మీకు చెప్పానుగా సామధాన భేద దండోపాయాలు, నోరు చీ పడిపోయి మీరు ఎదుటి వాళ్ళు నోరు మూయించి మీ పని చేసుకుంటారని చెప్పి ఈ రకమైన స్థితి ఉంటుంది. అయితే చాలా తీవ్రమైన ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది మీ మీద. ఎదుటి వాళ్ళు ఒత్తిడి పెంచినప్పుడు ఆటోమేటిక్ మీకు కూడా ఒత్తిడి పెరిగిపోతుంది, తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. మనం ఎలా అంటున్నాం, రేపు పొద్దున వీళ్ళు ఏమంటారో అనే భయం ఉంటుంది. అందువల్ల అంత ఒత్తిడి పెంచుకోవద్దు, ఒత్తిడి పెట్టద్దు, పెంచుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Ten of wands. జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోతుంది. జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోతుంది. పని భారం తట్టుకోలేక మీరే మానేసే అవకాశం కూడా కొంతమందికి కనపడుతుంది. అందువల్ల చేతులు ఆఫర్ లేకుండా ఉద్యోగం మానద్దు, జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఒకటి రెండు సార్లు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన మీద ఆధారపడిన వాళ్ళ పరిస్థితి ఏమిటి గుర్తించి దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. అంత గట్టిగా ప్రయత్నం చేయరు, చేసినా ఫలితం రాదు. వచ్చిన ఇంట్రెస్ట్ మీరు ఫేస్ చేయడంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. అకస్మాత్తుగా రేపు ఇంటర్వ్యూ అంటే నేను ప్రిపేర్ అవ్వలేదంటే కుదరదు కదా. ఓ పదేళ్ళు చేసిన తర్వాత జాబ్ నేను ప్రిపేర్ అవ్వాలి, టైం కావాలంటే నవ్వుతారు ఎవరైనా. అందువల్ల జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కొత్త కొత్త యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తారు, కొత్త ఆలోచనలు వస్తాయి, ఇంప్లిమెంట్ చేస్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్, మీరు రావాల్సిన పెండింగ్ ఉన్న మనీ ఏదో వస్తుంది. ఏదైనా ప్లాట్ కానీ ఏదైనా సేల్కి ఏదైనా పెట్టారా, ఏదైనా సేల్ చేయాలనుకుంటారా, అకస్మాత్తుగా సేల్ అవుతాయి, దానిలో అధిక మొత్తంలో లాభాలు వస్తాయి, బాగుంటుంది. ఊరు మారాలనుకున్న వాళ్ళు, ఏదైనా వేరే ఊళ్ళలో స్థలాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బు ఇరుక్కుపోయిన వాళ్ళు, ఫారిన్ కంట్రీస్లో అక్కడ ఏదైనా ఇల్లు ఏదైనా కొనుక్కుని సడన్గా ఇండియా వచ్చి ఇక్కడ చిక్కుపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏదైనా మీరు ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలనుకుంటే వాటికి అనుకూలమైన కాలం, పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీ గురించి కొంతమంది చెట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు వెనకాతల, దానికి ప్రేరేపణ మీరే అవుతారు. అనవసరం మాట మాట్లాడడం మూలంగా మీ గురించి వెనక వాళ్ళు అనుకుంటూ అంటే అన్నారు ఉపయోగం ఉంది, మీరు అనబట్టే కదా అవతల వాళ్ళు అన్నారు, మీరు ఎవరు జోలికి పోకండి. మీ వెనకాల మీ గురించి ఏం మాట్లాడుకున్నా తెలిసినప్పుడు మౌనంగా ఉండండి, కాలం మీకు అంత అనుకూలంగా లేదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హీరోఫ్యాంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of cups. మగవారి బాగుంది, ఏదైనా జాబ్ వచ్చే అవకాశము, పెళ్లి కాని పెళ్ళి అయ్యే అవకాశం, పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం, మీ భార్యకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశము, ఇలాంటివి అనేక రకాల వృద్ధులు కనబడుతున్నాయి. మీకు అనుకూల వాతావరణం ఉండడం చాలా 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 బాగుంటుంది మగవారికి. అన్ని రకాలు కలిసి వచ్చే కాలం. ఆడవారు కూడా చాలా గౌరవప్రదంగా ఉంటుంది. పర్సనల్ లైఫ్లో ఇద్దరిది చాలా బాగుంటుంది. ప్రొఫెషనల్గా అవి ఇబ్బందులు ఉంటే చిక్కులు ఉండొచ్చు, కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం చాలా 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 బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. గుర్తింపు, మర్యాద, గౌరవం వస్తుంది, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసరం భారాలు, అనవసరం బాధ్యతల మూలంగా కొంత ఇబ్బందులు పడతారు, కానీ ఓవరాల్గా పర్వాలేదు. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ పిల్లల గురించి ఏదైనా ఇబ్బందులు ఉంటే జాతకం చూపించుకోండి. మీ జాతకరీత్యా సంతానానికి ఏదైనా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటే వాటి పరిహారాలు చేయించుకోండి. సంతానం మూలం కొంత ఒత్తిడి చిక్కులు ఎదుర్కొంటారు. పదో తారీఖు పది పన్నెండు తారీఖుల్లో కొంత ఒత్తిడి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసి చూసుకోండి. విద్యార్థి పిల్లలకి పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని కెరియర్ పరంగా కానీ జాబ్ పరంగా కానీ హైయర్ ఎడ్యుకేషన్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. తొందరపడకండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. పునర్వసు నక్షత్రం వాళ్ళు తొందరపడద్దు, తొందరపడ తగ్గాలి, మాట జారద్దు, అన్నీ నాకు తెలుసని అనుకోవద్దు, నేను చేయగలను ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిదే కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. అన్ని సందర్భాల్లో కూడా అనుకున్న సహాయం దొరకకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పుష్యం వాళ్ళు చాలా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, అనుకూల కాలం, మర్యాదపర మర్యాదపూర్వకంగా ఉంటుంది, మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, అనుకూలమైన కాలం. ఆశ్లేష వాళ్ళు అనవసరంగా ఇబ్బందులు పెడతారు, కోరి కష్టాలు కొని తెచ్చుకుంటారు. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవడము, పక్క వాళ్ళ పనులు తలదూర్చడము, పక్క వాళ్ళ పనులు చేయడము, మీ పని పక్కన పెట్టి సలహాలు పాటించకపోవడము, కొంత అన్నీ నాకే తెలుసు అనుకున్న ధోరణిలో ఉండడము, ఈ రకంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా లేకపోతే ఆర్థికంగాను డబ్బు కాలం రెండు నష్టపోయే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫోర్ ఆఫ్ కప్స్ ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః జపం చేసుకోండి. దుర్గా అష్టాక్షరి జపం చేసుకుని హోమం చేయించుకోండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్ ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, మీరు ఇంకోటి తీసుకుందాం. త్రీ ఆఫ్ కప్స్ ఓం నమశ్చండికాయ నమః అనే చండీ అమ్మవారు జపం చేసుకోండి. ఆశేష వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్ మీరు కూడా చండీ మంత్రం జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఓం నమః చండికాయ నమః కలిపితే ఓం నమః చండికాయ నమః మంత్రం అవుతుంది. జపం చేసుకోండి, బాగానే ఉంటుంది. ఈ పరిహారాలని కూడా మన సామూహిక పరిహారాలు జరుగుతాయి. ఆ డేట్లు ఇంకా అనౌన్స్ చేయలేదు, చెప్తాను. అవి ఇంకో వీడియో చేస్తాను దాని గురించి. పర్వాలేదు, సామాన్యంగా కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, తొందరపడద్దు, మాట జారదు. శుభం భూయాత్.